ఫ్రెండ్స్, వేడివేడిగా సాయంత్రం పూట పిల్లల కోసం బఠానీ చాట్ చేశాను. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియో చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు చాలా రోజుల నుంచి బఠానీ చాట్ చేయమని అడుగుతున్నారు. ఇవి వచ్చి తెల్ల బఠానీ. ఇది వచ్చి 5-6 గంటలు అయితే నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి ఉడికించుకుందాము బఠానీని. ఇప్పుడు కుక్కర్ తీసుకొని క్లీన్ చేసుకున్న బఠానీని అయితే వేసుకుంటున్నాను. సాయంత్రం పూట వేడి వేడిగా ఇలాగా బఠానీ చాట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. నేనేం చెప్పా? ఇప్పుడు ఒక బంగాళదుంప అయితే వేసుకుంటున్నాను. దీన్ని కట్ చేసుకొని దీంట్లోనే వేసుకుందాము. అలా కట్ చేసుకొని వేసుకొని వాటర్ పోసి ఒక 5-6 విజిల్స్ అయితే రానిద్దాం. మనకు బఠానీ బాగా మెత్తగా ఉడకాలి. ఇదిగోండి, వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని 5-6 విజిల్స్ అయితే రానిద్దాము. కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసుకుంటున్నాను. ఈలోపు మనం ఒక గుప్పుడు పుదీనా అయితే తీసుకున్నాను. కొత్తిమీర కూడా ఒక గుప్పుడు తీసుకున్నా. ఒక పెద్ద సైజు టమాటా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి ఉన్నా వేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఒకటి వేసుకున్నా. దీన్ని అయితే మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. ఇదిగోండి, ఇలాగ పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, బఠానీ అయితే ఇదిగోండి చక్కగా మెత్తగా, ఇదిగోండి ఇలా మెత్తగా ఉడకాలి. ఈ వాటర్ అంతా తీసేసి చూపిస్తాను. దీన్ని మెత్తగా మెదుపుకుందాము. మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగైతే చేసుకున్నాను. మిక్సీలో కూడా వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఆనియన్స్ ఫ్రై అయినాయి. ముందుగా మనం చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాను. టమాటాలో వాటర్ పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా చేసుకున్న బఠానీ వేసుకుందాము. ఇప్పుడు బఠానీ మొత్తం వేసుకున్నాం కదా, ఇదంతా బాగా కలుపుకుందాము. పసుపు వేస్తున్నాను, ఉప్పు, కారం వేసాను, ధనియాల పొడి, గరం మసాలా. ఒకసారి అయితే కలుపుకుందాము.
ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ చిక్కదనం ఉంటే సరిపోయిద్ది, ఆరే కొద్దీ ఇంకా చిక్కగా అయిపోయిద్ది. ఇంకా బఠానీ చాట్ అయితే రెడీ అయింది. ఇదిగోండి, వేడివేడిగా చాట్ వేసుకొని టమాటా వేసుకుంటున్నాను దీని మీద. కొత్తిమీర, అదే క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇప్పుడు కొంచెం బూందీ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు సన్న సేవ్ ఉంది కదా, అది కూడా వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవటం. లైట్గా లెమన్ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లెమన్ కూడా పిండుతున్నాను. అంతే, చాలా సింపుల్ అయిన బఠానీ చాట్ అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.